Good morning, welcome to Biz Buzz. నేను జ్యోత్స్న. స్టాక్స్ లో ఇన్వెస్ట్ చేద్దామనుకుంటున్నారా? ఎక్కడ చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, లిస్టెడ్ కంపెనీస్ ఏమున్నాయి, స్టాక్ మార్కెట్ అప్డేట్స్ ఎలా ఉన్నాయి తెలుసుకోవాలంటే స్క్రీన్ పైన నంబర్స్కి కాల్ చేయండి. మీ యొక్క డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై చేసేందుకు మనతో పాటు ఉన్నారు గానుగపాటి అకాడమీ చైర్మన్ జి శ్రీరామచంద్రమూర్తి గారు. వారిని అడిగి వివరాలు తెలుసుకుందాం. నమస్తే sir, welcome to the studio. అయితే స్టాక్ మార్కెట్స్కు సంబంధించి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి తెలుసుకోవచ్చు. సార్, ముందుగా నిన్నటి స్టాక్స్ గురించి ఒకసారి మాట్లాడుకొని, నిన్న స్వల్ప లాభాలతో క్లోజ్ అయినట్టుగా అనిపిస్తోంది.
అవునండి.
అండ్ టుడేస్ మార్కెట్ ఎట్లా ఉండే అవకాశం ఉంది?
అంటే ఏంటి, లాస్ట్ నైన్ సెషన్ నుంచి ఇండియన్ మార్కెట్ కానీ యూఎస్ మార్కెట్స్ కానీ చాలా పాజిటివ్గా ఉన్నాయండి. అందుకని ఇప్పుడు ఏంటంటే కొంచెం కన్సల్టేషన్ అవుతుంది. ఎందుకంటే ఇది twenty five thousand Nifty high వచ్చింది కాబట్టి ఇక్కడ కొంచెం ప్రాఫిట్ బుకింగ్ అది ఛాన్సెస్ ఉంటాయి. అలాగాక మళ్ళీ రేపు ఎక్స్పైరీ గురువారం ఉంది కాబట్టి ఆగస్ట్ కాంట్రాక్ట్ ఎక్స్పైరీ ఉంది. సో దాంతో ఏమవుతుందంటే కొంచెం ప్రాఫిట్ బుకింగ్, ఎందుకంటే ఈ కాంట్రాక్ట్స్ ఎక్స్పైరీ ఇదంతా రోల్ ఓవర్స్ వీటిలో ప్రజెంట్ ఉంది. అలాగే రాత్రి యూఎస్ మార్కెట్స్ పాజిటివ్గానే ఉన్నాయి. అలాగే ఇవాళ యూ ఇవాళ నిక్కీ కానీ ఏషియన్ మార్కెట్స్ నెగిటివ్గా ఉన్నాయి. సో ఫ్లాట్ టు నెగిటివ్ మైనస్లో ఉన్నాయి కాబట్టి మనకి ఇండియా మార్కెట్ మిక్స్డ్గా ఉంటుంది. సో ఓపెనింగ్ వచ్చి ఇప్పుడు గిఫ్ట్ నిఫ్టీ వచ్చి పదమూడు పాయింట్స్ ప్లస్లో ఉంది, కానీ ఓవరాల్గా ఇది ఒక రేంజ్, ఇవాళ రేంజ్ మార్కెట్లో ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అనమాట.
ఓకే సార్, ఫస్ట్ కాలర్ వచ్చేసారు శ్రవణ్ గారు హైదరాబాద్ నుంచి. ఒకసారి మాట్లాడిన తర్వాత మనం సబ్జెక్ట్లోకి వెళ్దాం.
ఓకే ఓకే సార్.
శ్రవణ్ గారు నమస్తే అండి, గుడ్ మార్నింగ్.
నమస్తే మేడం.
నమస్తే అండి, సార్తో మాట్లాడండి.
సార్ చెప్ చెప్పండి సార్.
సార్ నమస్తే.
నమస్తే అండి.
గుడ్ గుడ్ మార్నింగ్ మేడం. నమస్తే అండి.
శ్రవణ్ గారు మాట్లాడండి మాట్లాడండి, క్లియర్గా ఉంది మీ వాయిస్, అడగండి సార్ని.
సార్ సార్ నా దగ్గర హెచ్ఏఎల్ హాల్ ఉందండి.
హాలమ్మా
Five thousand five hundred and fifty three rupees లెక్క తీసుకున్నా. హలో,
చెప్పండి చెప్పండి.
వింటున్నాను సార్, వింటున్నాను, చెప్పండి. హాల్ చెప్పండి సార్. ఇప్పుడు దీన్ని ఏం చేయాలి? ఎన్ని క్వాంటిటీ ఎంత ఉంది సార్?
వన్ వన్ ఎయిటీకి ఉన్నాయి సార్.
ఓకే ఓకే ఇదే దీని మీదే నేను నిన్నే ఎన్టీవీలో వీడియో చేశాను సార్. ఇది అసలు డిఫెన్స్ సెక్టర్స్ అన్నీ కూడా హైలో తగ్గిపోయినాయి, ఏం చేయాలి ఇలాంటి పరిస్థితులు ఏంటనేది చేశాను. అది చూడండి. ఇప్పుడు ఏం చెప్తున్నా అంటే మీకు ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్స్లో ఏంటంటే మనకి మూడు రకాల సొల్యూషన్స్ ఉన్నాయి. అంటే ఇప్పుడు ఒక్కోసారి ఏమవుతుందంటే మనం ఏదైనా ఒక కంపెనీని యాక్చువల్గా అవి ఫండమెంటల్గా స్ట్రాంగ్ కంపెనీసే, మనం మామూలుగా కంగారు పడాల్సింది ఏం లేదు. అయితే సెక్టర్ షిఫ్ట్ అవటం వల్ల ఏమవుతుందంటే ఇంట్రెస్ట్ రీటైల్ పీపుల్ అంటే ఫోకస్ మారింది. ఇప్పుడు ఆ ఫార్మా మీద తర్వాత ఈ యొక్క IT మీద షిఫ్ట్ అయింది కాబట్టి ఇప్పుడు డిఫెన్స్ ప్రెజెంట్ కొంచెం ఆగింది. అలా ఏంటంటే ఒక్కొక్కసారి ఇండస్ట్రీ లీడ్ చేసే సెక్టర్స్ మారుతూ ఉంటాయి, అంతేగాని అది కంపెనీ ప్రాబ్లం కాదు. కంపెనీని తీసుకుంటే చాలా మంచి రిజల్టే ఉంది.
డిఫెన్స్కి బడ్జెట్లో సేమ్ కేటాయింపులు జరిగాయి. అలాగే హాల్ కంపెనీ ఫండమెంటల్గా చాలా స్ట్రాంగ్. అయితే ఏంటంటే మనం హై వాల్యుయేషన్లో కొన్నాం. ఎక్కువ ఏమవుతుందంటే లాస్ట్ వన్ ఇయర్ నుంచి కూడా కంటిన్యూగా పెరుగుతున్నాయి కాబట్టి కొంచెం వాల్యుయేషన్స్ ఎక్కువ అవటం వల్ల అవి కరెక్షన్స్ వస్తాయి. ఇప్పుడు మన దగ్గర ఏంటంటే మూడు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి, మళ్ళీ ఇది పాజిటివ్ ట్రెండ్ వచ్చినప్పుడు మేము మళ్ళీ సజెషన్ ఇస్తాము, అక్కడ వరకు వెయిట్ చేసి అక్కడ మళ్ళీ రీఇన్వెస్ట్ చేయండి, ఒక పాయింట్. రెండో ఆప్షన్ ఏంటంటే మీకు దీనిలో కొంచెం టెక్నికల్గా నాలెడ్జ్ కనుక ఉంటే ఈ నెక్స్ట్ కాంట్రాక్ట్ ఇప్పుడు ఆప్షన్స్ మనం ఇప్పుడు మీకు ఎటు one eighty shares two hundred shares ఉన్నాయి కాబట్టి ఇది ఈక్విటీ క్వాంటిటీకి ఫ్యూచర్ క్వాంటిటీకి దగ్గర దగ్గర ఉంది కాబట్టి మనం ఆప్షన్ కాల్ని సెల్ చేయటం ద్వారా, అంటే లాంగ్ కాల్ సెల్ చేయటం ద్వారా కొంత బెనిఫిట్ మనం పొందుతాం అనమాట. అంటే మనం నార్మల్గా కొంచెం ఇప్పుడు ఇలాంటి ఇరుక్కున్న ఇప్పుడు మనం ఒక స్టాక్ని హై లెవెల్లో కొని మనం ఆ తర్వాత ఎక్స్పెక్టెడ్ రేట్ రాకపోతే ఏం చేయాలంటే ఈ మూడు పాయింట్లు ఉన్నాయి. ఒకటి, మళ్ళీ రిటర్న్ వచ్చేదాకా వెయిట్ చేసి మళ్ళీ రీఇన్వెస్ట్ చేయటం ఒక పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే సేమ్ స్టాక్స్ని ఇంట్రాడేలో కానీ షార్ట్ టర్మ్లో కానీ హైలో సెల్ చేసి మళ్ళీ లోలో బై చేయటం. అంటే మన ఓన్ స్టాక్స్ని స్టాక్ షిఫ్టింగ్ అంటాం, రొటేట్ చేయటం. మీరు ఒకసారి టెక్నికల్గా రెసిస్టెన్స్ పాయింట్ ఎక్కడ, సపోర్ట్ పాయింట్ ఎక్కడ అని మీరు నెట్లో చూసినా మీకు దీని హాల్ గురించి రెసిస్టెన్స్ సపోర్ట్ డైలీ వస్తాయి, వీక్లీ వస్తాయి. సో అక్కడ సెల్ చేయండి కొంత క్వాంటిటీ, మళ్ళీ కింద లెవెల్లో మళ్ళీ బై చేసి యావరేజ్ని తగ్గించుకోవచ్చు. ఇది రెండో పాయింట్. మూడో పాయింట్ ఏంటంటే ఇంకా మీరు టెక్నికల్గా స్ట్రాంగ్ ఉంటే కాల్ ఆప్షన్స్ని సెల్ చేసుకోవడం ద్వారా ఆ ప్రీమియం తగ్గుతుంది అనమాట. అది మీరు బెనిఫిట్ అవ్వచ్చు. ఓవరాల్గా ఏంటంటే ఈ మూడిట్లో మనం ఏదో ఒకటి చేయాలి.
Okay
present అయితే ఇది సొల్యూషన్, tension అవ్వాల్సిన అవసరం అయితే లేదు.
okay sir ఓకే సార్ కాలర్ ఉన్నారు సార్, బుచ్చిరామరెడ్డి కరీంనగర్ నుంచి. బుచ్చిరామరెడ్డి గారు గుడ్ మార్నింగ్ అండి.
చెప్పండి. మాకు టాటా మోటార్స్ మేము ఇరవై షేర్లు కొన్నామండి ఫైవ్ not సెవెన్లో. ఇప్పుడు ఉంచుకోవచ్చా, అమ్ముకోవచ్చా పొజిషన్? పోతే అప్పెల్ కూడా కొన్నాము. వీటి ఫీచర్స్ చెప్పండి. అదే.
అంటే ఇప్పుడు టాటా మోటార్ లాంగ్ టర్మ్ మార్జినా లేకపోతే అది మీరు అన్ని నన్ను క్వశ్చన్ అడిగేటప్పుడే షార్ట్ టర్మా లాంగ్ టర్మా అని అడగండి సార్. ఎందుకంటే ఇప్పుడు లాంగ్ టర్మ్ పాయింట్లో చూసుకుంటే టాటా మోటార్ ఇంకొక టూ త్రీ ఇయర్స్ కనుక హోల్డ్ చేస్తా అంటే టూ థౌజండ్ ఈజీగా అవుతుంది. ఎందుకంటే ఎలక్ట్రానిక్ వెహికల్స్ అన్నీ ఉన్నాయి, నెక్స్ట్ అంతా కూడా ఎలక్ట్రికల్ వెహికల్స్ అవుతుంది. ఇండియాలో మళ్ళీ అది లీడింగ్ సెగ్మెంట్ కాబట్టి Tata Motors one of the favourite అనమాట. సో మీరు ఇరవై కాదు ఒక రెండు వందలు ఐదు వందల దాకా కూడా హోల్డ్ చేసుకోవచ్చు. ఒక త్రీ ఇయర్స్ హార్జన్ తీసుకుంటే టూ థౌజండ్ మినిమం ఛాన్సెస్ ఉన్నాయి. అదే నేను షార్ట్ టర్మ్లో అంటే టెక్నికల్గా చూసుకొని ఇప్పుడు లెవెన్ హండ్రెడ్ దగ్గర రెసిస్టెన్స్ ఉంది, మళ్ళీ థౌజండ్ ఫిఫ్టీ లెవెన్ హండ్రెడ్ మధ్యలో మూవ్ అవుతుంది. సో లెవెన్ హండ్రెడ్ దగ్గర ఎగ్జిట్ అవ్వండి, మళ్ళీ థౌజండ్ ఫిఫ్టీ థౌజండ్ సిక్స్టీ దగ్గర మళ్ళీ బై చేయండి. ఇది short term. So long term అయితే ఒక పాయింట్, షార్ట్ టర్మ్ అయితే ఇది రిజల్ట్.
సార్ నరేష్ గారు హైదరాబాద్ నుంచి. నరేష్ గారు
Madam good morning.
Good morning అండి, సార్తో మాట్లాడండి.
Sir good morning sir.
Good morning sir, చెప్పండి సార్.
సార్ ఇది రైమండ్ షేర్లు తీసుకున్నాం సార్ ట్వంటీ వన్ హండ్రెడ్లో. ఇప్పుడు సార్ దాని సిచ్యువేషన్ సార్ అది అదే విధంగా కంటిన్యూ అవ్వమంటారా లేకుంటే సార్ అది దాని గురించి కొంచెం డీటెయిల్ చెప్తారా సార్ ప్లీజ్?
ట్వంటీ వన్ హండ్రెడ్లో తీసుకున్నారండి రేమండ్స్?
అవునవును సార్, రైమండ్.
ఎక్సలెంట్ సార్, మంచి బై చేశారు మీరు. యాక్చువల్గా త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ నుంచి ఫాల్ అయింది, ఇప్పుడు ట్వంటీ వన్ హండ్రెడ్ మంచి రేట్లో బై చేశారు. వీక్లీ చార్ట్ చాలా బాగుంది, హోల్డ్ చేయండి. అట్లీస్ట్ ఒక three hundred two hundred points ఇంకా వస్తుంది. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా కూడా టార్గెట్ ఉంది. కొంత టైం తీసుకోండి, ఒక వన్ మంత్ వన్ మంత్లో టూ ఫైవ్ దాకా ఉంది. చార్ట్స్ వీక్లీ చార్ట్ పాజిటివ్ ఉంది. ఇది ఇంకా ఫ్రెష్ పీపుల్ కూడా రేమండ్స్ బాగుంది, ఇక్కడ కొనుక్కోవచ్చు. ఎందుకంటే త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ నుంచి ఫాల్ అయింది ఇది. సో చిన్న stop loss nineteen hundred stop loss పెట్టి ఇక్కడ ఎంటర్ అవ్వచ్చు అండి. మంచి చార్ట్ ఇది, బాగుంది చార్ట్. సో బై చేయొచ్చు, హోల్డ్ చేయొచ్చు.
సరే, ఓకే, ఇక ఇవాళ స్టాక్ రికమెండేషన్స్ చెప్పండి.
ఇవాళ స్టాక్లు ఏంటంటే లోధా గ్రూప్ ఉంది మేడం, లోధా, ఎల్ఓడిహెచ్ఏ లోధా.
ఓకే,
దీని ప్రజెంట్ రేట్ వచ్చి ట్వెల్వ్ సెవెంటీ ఉంది. ఇది యాక్చువల్గా ఏంటంటే సిక్స్టీన్ హండ్రెడ్ పీక్ వెళ్ళింది, అక్కడి నుంచి ఇప్పుడు థర్టీన్ ట్వెల్వ్ థర్టీ ఫైవ్ అంటే దాదాపు ఫోర్ హండ్రెడ్ పాయింట్స్ తగ్గింది. ఇక్కడ వీక్లీ చార్ట్ పాజిటివ్గా ఇప్పుడు వచ్చింది కాబట్టి లోధా గ్రూపు లోధాలో బై చేయొచ్చు. మనకి తెలిసిందే రియాలిటీ ఇది. సో ఇది ట్వెల్వ్ థర్టీ ఆ రేంజ్లో బై చేయండి. టార్గెట్స్ వచ్చి thirteen hundred minimum, thirteen fifty కూడా నెక్స్ట్ టార్గెట్స్ ఉన్నాయి. చిన్న స్టాప్ లాస్ ఏంటంటే లెవెన్ ఎయిటీ ఆ రేంజ్లో అది స్టాప్ లాస్ కింద మెయింటైన్ చేయాలి. ఎందుకంటే ఏ ట్రేడ్ అయినా కానీ మార్కెట్ని స్టాప్ లాస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎవరేం చెప్పినా కానీ మార్కెట్ ఒకటే గుర్తుపెట్టుకోండి, మన మాట ఎందు మనమే దాని మాట వినాలి. ఒక్కోసారి ఏమైనా జరగచ్చు, అది మనం ఎడ్జ్ తీసుకోవాలన్నమాట రిస్క్ని. నేను అంటే జస్ట్ లైక్ ఇది ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నామంటే, ఇప్పుడు కారు డ్రైవ్ చేస్తున్నాం, బ్రేక్ లేకుండా నేను ఓన్లీ డ్రైవింగ్ చేస్తానంటే అవ్వదు కదా. సో అలాగే ఏంటంటే కంపెనీస్లో ఒక్కొక్క అవుతుంటాయి. సో మేము కూడా అన్నీ చూసుకుని ఇస్తున్నాం కాబట్టి మీరు కూడా షేర్స్ తీసుకునేటప్పుడు కానీ రిస్క్ రివార్డ్ కొంచెం క్యాలిక్యులేట్ చేసుకోండి. లోదా బాగానే ఉందండి. నెక్స్ట్ వచ్చి ఏసీసీ. ఏసీసీ కూడా ఇది ఇవాళ ఇక్కడి నుంచి ఇవాళ నుంచి మూమెంట్ వీక్లీ చార్ట్ పాజిటివ్ వచ్చింది. దానిలో వాల్యూమ్స్ కానీ ట్రేడ్స్ కానీ ఇప్పుడు యాక్టి యాక్టివేట్ అవుతాయి. సో ఇది కూడా అంతే, టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ నుంచి ఇప్పుడు టూ థౌజండ్ త్రీ ఫిఫ్టీ దాకా వచ్చింది. ఇక్కడ ఎంట్రీ పాయింట్ ఉంది, ఒక ఫిఫ్టీ పాయింట్ స్టాప్ లాస్ పెట్టుకోండి. ఇంట్రాడే కూడా మంచి ఇన్వాల్వ్మెంట్ ఇది అయ్యే అవకాశాలు ఉన్నాయి, ఒక ఫిఫ్టీ పాయింట్స్ దాకా ఛాన్స్ ఉన్నాయి వన్ టూ డేస్లో. ఆ తర్వాత వచ్చి ఎల్ ఎల్ఎన్టీ, నిన్న ఎల్ఎన్టీ మూమెంట్ వచ్చింది. సో ఎల్ఎన్టీ మనకి అందరికి తెలిసిందే ఫ్రంట్ లైన్ స్టాక్. ఇది కూడా around three three thousand seven fifty దాకా హై వెళ్ళింది. ఇప్పుడు త్రీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ దగ్గర క్లోజింగ్ అయింది. So three thousand six eighty నుంచి త్రీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ దగ్గర బయింగ్ చేసుకోండి. టార్గెట్స్ వచ్చి త్రీ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ నుంచి త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ దాకా ఉన్నాయి. స్టాప్ లాస్ అయితే three five three six four eight ఆ రేంజ్లో స్టాప్ లాస్ పెట్టుకోండి. ఈ మూడు ఇవాళ ఇంట్రాడే కాల్స్.
ఓకే.
అయితే పొజిషన్
సార్, చాలా మంది మనకు కాల్స్ చేస్తున్నారు, మీతో మాట్లాడాలనుకుంటున్నారు, ఈవెన్ ఈ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత కూడా మాట్లాడాలనుకుంటారు. సో గానుగపాటి అకాడమీకి కాల్ చేయొచ్చు, మీరు డైరెక్ట్ మాట్లాడతారు కూడా. సో ఒకసారి అకాడమీ గురించి మాట్లాడుకున్న తర్వాత మళ్ళీ మన టాపిక్లో ఇవాళ ముఖ్యంగా ఇంట్రాడే గురించి మనం మాట్లాడుకోబోతున్నాం.
మళ్ళీ వద్దాం.
అసలు what is intraday and జాగ్రత్తలు ఎలా ఉండాలి, ట్రేడింగ్స్ ఎలా ఉంటాయి మాట్లాడుకుందాం. బట్ అంతకన్నా ముందు ఒకసారి మన అకాడమీ ఇంట్రొడక్షన్ ఇవ్వండి ప్లీజ్.
ఎక్కడ డెఫినెట్గా మేడం, thank you అండి. మీ అందరికీ కూడా ఒక ఈ స్టాక్ మార్కెట్లో చాలామంది, నేను కూడా పర్సనల్గా చాలా డబ్బు పోగొట్టుకున్న స్టార్టింగ్ తెలియక, తర్వాత నేను నా అంతటి నేను నేర్చుకొని ఇది ఇలా కాదు, అసలు దీనిలో నిజంగా మనీ ఉందా లేదా, ఉంటే నార్మల్ పర్సన్స్ సంపాదించగలవా లేదా అనేది నేను నేను చెక్ చేసుకొని నా అంతటి నేను మళ్ళీ నేర్చుకొని చాలా టెక్నికల్ అనాలిసిస్, ఫండమెంటల్స్ ఇవన్నీ తీసుకొని ఒక ట్వంటీ ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ పెట్టుకొని వాళ్ళ నేను నన్ను నేను సెల్ఫ్ మేడ్ చేసుకున్నాను సార్. ఆ తర్వాత ఏంటంటే మనం ఏంటంటే గెలిచాకే వేరే ఎవరికైనా చెప్పగలం. సో చాలామంది లాసెస్ అవుతాం. ఎందుకు అవుతున్నామంటే ఇది సరైన డైరెక్షన్ చెప్పేవాళ్ళు మెంటర్షిప్ లేకపోవటం వల్ల అవుతున్నామని అర్థమైంది. మనం చిన్నప్పటి నుంచి ఏదైనా కానీ టీచర్ దగ్గరికి వెళ్ళి నేర్చుకుంటాం, ఏదైనా టీచర్ దగ్గరికి వెళ్ళి నేర్చుకుంటాం. ఇది కూడా అంతే, ఇందులో కూడా డబ్బు ఉంది, దానికి ఒక పద్ధతి ఉంది, ఆ పద్ధతి ప్రకారం వెళ్తే మనకి సక్సెస్ అవుతాం. ఆ పద్ధతి చెప్పేవాళ్ళు ఉండాలి అనే ఉద్దేశంతో ఈ అకాడమీ నేను పెట్టుకున్నాను. సో మీ అందరికీ కూడా మేము ట్రేడింగ్ ట్రైనింగ్ ఇస్తాం, పర్సనల్గా మానిటరింగ్ చేస్తాం, మీ కళ్ళ ముందు ఎలా ట్రేడ్ చేయాలో చూపిస్తాం, లైవ్ ఎక్స్పీరియన్స్ ఇస్తాం. కాబట్టి ఇది ఒక పాజిటివ్ వేలో తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
ఓకే సార్, ఒకసారి నిఫ్టీ అండ్ బ్యాంక్ నిఫ్టీ గురించి వాటి మూమెంట్స్ ఎలా ఉంటాయో చెప్పారా?
లెవెల్స్ ఓకే అండి. ఇవాళ నిఫ్టీ ఏంటంటే యాక్చువల్గా ఫిఫ్టీ వన్ థౌజండ్ ప్రజెంట్ ఇక్కడ మూమెంట్ ఉందండి. సో నిఫ్టీ వచ్చి ట్వంటీ ఫైవ్ థౌజండ్ క్రాస్ అయింది, సస్టైన్ అవుతుంది. ఇది ఏంటంటే సపోర్ట్ లెవెల్ ఇవాళ ఏషియన్ మార్కెట్స్ డౌన్ ఉన్నాయి కాబట్టి ఒక one fifty points hundred points down అయితే మళ్ళీ ఒక బయింగ్ ఆపర్చునిటీ కింద తీసుకోవచ్చు. ఓవరాల్గా మన ఇండియా మార్కెట్కి ప్రాబ్లం ఏం లేదు. ఇది సపోర్ట్ లెవెల్స్ వచ్చి ట్వంటీ ఫోర్ నైన్ హండ్రెడ్ నుంచి ఎయిట్ ఫిఫ్టీ దగ్గర వస్తే మళ్ళీ బై చేయండి. రెసిస్టెన్స్ లెవెల్ అయితే ట్వంటీ ఫైవ్ వన్ హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ దాకా రెసిస్టెన్స్ ఉంది. ఇప్పుడు present rate twenty five thousand ఆ రేంజ్లో ఉంది. ఒక హండ్రెడ్ పాయింట్స్ డౌన్ కనుక అయితే మళ్ళీ ఎంటర్ అవ్వండి. అంటే ఈ రేంజ్లో కన్నా కొంచెం వెయిట్ చేసి ఎంటర్ అయ్యి స్టాప్ లాస్లో అయితే సెవెన్ ఎయిటీ ఆ రేంజ్లో స్ట్రిక్ట్ స్టాప్ లాస్ పెట్టుకోండి. అంటే ఎయిట్ హండ్రెడ్ బ్రేక్ అయిందంటే మళ్ళీ కొంచెం సెవెన్ హండ్రెడ్ ఆ రేంజ్ వరకు కింద లెవెల్స్కి మళ్ళీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇది ఒక టూ హండ్రెడ్ పాయింట్స్ రేంజ్లో మూవ్మెంట్ ఉంది.
ఓకే
అది నిఫ్టీ. బ్యాంక్ నిఫ్టీ తీసుకుంటే ఇది ప్రజెంట్ ఫిఫ్టీ వన్ సపోర్ట్ తీసుకుంది, ఇప్పుడు ఫిఫ్టీ వన్ త్రీ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉంది. సో ఇప్పుడు అరౌండ్ మళ్ళీ ఫిఫ్టీ వన్ థౌజండ్ దగ్గర మళ్ళీ బై చేసుకోండి. అలాగే ఫిఫ్టీ వన్ సెవెన్ ఎయిటీ అది stop loss. So fifty one three hundred నుంచి ఫిఫ్టీ వన్ ఫైవ్ హండ్రెడ్ దాకా టార్గెట్స్ ఉన్నాయి. సో నిఫ్టీ బ్యాంక్ నిఫ్టీ రేంజ్లో ఉన్నాయి. ప్రజెంట్ కొంచెం కిందకు వచ్చాక బై చేయండి, బై అండ్ డిప్ స్ట్రాటజీ కింద ఫాలో అవ్వండి.
ఓకే సార్, ఇక ఇంట్రాడే గురించి మాట్లాడుకుందాం.
ఎస్ అండి.
అసలు what is intraday?
ఎస్ అండి, ఇంట్రాడే ఏంటంటే చాలామందికి అందరికీ తెలుసు. ఇంట్రాడే అంటే ఏంటంటే సేమ్ డేలో స్టాక్స్ కానీ ఆప్షన్స్ కానీ ఫ్యూచర్స్ కానీ ఏదన్నా కొని అదే రోజు అమ్మితే దాన్ని ఇంట్రాడే అంటాం. అంటే సేమ్ డే బయింగ్ సెల్లింగ్ జరిగితే దాన్ని ఇంట్రాడే అంటాం. అలాగే ఇవాళ కొన్ని రేపు కానీ ఎల్లుండి కానీ అమ్మితే దాన్ని డెలివరీ అంటాం. సో ఇప్పుడు ఇంట్రాడే డెలివరీ యాక్చువల్గా నా పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే ఇప్పుడు ఇంట్రాడే అనేది డెలివరీ అనేది యాక్చువల్గా మన లాంగ్వేజ్ కాదు, బ్రోకర్స్ లాంగ్వేజ్. వాళ్ళు బ్రోకరేజీ ఛార్జ్ కోసం ఇంట్రాడే అని డెలివరీ అని సెగ్రిగేట్ చేసుకున్నారు. నా పాయింట్లు ఏంటంటే ఇంట్రాడే అయినా డెలివరీ అయినా మనకి రెండే, డబ్బులు వస్తున్నాయా పోతున్నాయా. ఇప్పుడు నాకు డబ్బులు వస్తున్నాయి ఇంట్రా, ఇప్పుడు నేను ఇంట్రాడేలో ఒక ఐదు ట్రేడ్లు చేశాను, లాస్ అయ్యాను, నాకేంటి ఉపయోగం? సో ఇప్పుడు డెలివరీ ఉంది, నేను ఒక కంపెనీ షేర్స్ కొన్నాను, అది టెన్ థౌజండ్ రూపీస్ లాస్లో ఉన్నాను, సో నాకేంటి ఉపయోగం? సో ఇక్కడ ఏంటంటే ఫైనాన్షియల్గా మన డబ్బు ఇన్వెస్ట్ చేస్తున్నాం, it is purely our money. So we are responsible for our money and we should always concentrate whether we are gaining or losing. So కాబట్టి ఏంటంటే ఇంట్రాడేలో చాలామంది అనుకునేది ఏంటంటే నేను నెంబర్ ఆఫ్ ట్రేడ్స్ చేయాలి, so number of morning nine fifteen నుంచి త్రీ థర్టీ వరకు అసలు ఫుల్ బిజీగా చేసేయాలనుకుంటారు. కానీ యాక్చువల్గా రీజన్ ఏంటంటే ఇంట్రాడేలో మీరు ఫోకస్ చేయాల్సింది ఏంటంటే డబ్బులు అసలు వస్తున్నాయా లేదా. సో ఎలా అది మెయిన్. ఇప్పుడు మన లాంగ్వేజ్ మార్చుకోవాల్సింది ఏంటంటే మీరు ఏదైనా చేయండి, are you getting money or not. So money రావట్లేదు అన్నప్పుడు మనం ఎక్కడ ఫెయిల్ అవుతున్నాం, అది ఇంట్రాడే అయితే ఏమైంది, డెలివరీ అయితే ఏమైంది, నాకు when when I'm not getting money I'm not fit for it. So మనం ఫిట్ అవుతున్నామా లేదనేది బారోమీటర్ చెక్ చేసుకోవాలి. ఏంటంటే అసలు లాస్ట్ వన్ వీక్ ట్రేడ్స్ మీరు రాసుకోండి, డైలీ మీరు ఏ ట్రేడ్స్ చేస్తున్నారు, లాస్ ఆ ప్రాఫిట్ అనేది రికార్డ్ మెయింటైన్ చేయండి. సాటర్డే కూర్చొని చూసుకోండి. సో మనం గెయిన్ అవుతున్నామా లాస్ అవుతున్నామా, ఒక ట్రేడ్లో ఎంత లాస్ అవుతున్నాం లేకపోతే ఎంత గెయిన్ అవుతున్నాం అనేది మనం చెక్ చేసుకుంటే కానీ మనం ఇంట్రాడేలో సక్సెస్ అవ్వాలంటే మేజర్గా స్కిల్స్ పెంచుకోవాలి. అంటే ఫాస్ట్ డెసిషన్స్ యాక్యురేట్గా తీసుకోవాలి, అంటే మన బ్రెయిన్ స్ట్రాంగ్ అవ్వాలి. అంతేకాని నేను నెంబర్ ఆఫ్ ట్రేడ్స్ చేసేస్తాను అనే ఫీలింగ్ కాదనమాట.
ఓకే సార్, ట్రేడింగ్ అనేది అంటే కంపెనీ సెలెక్షన్ కూడా ఇక్కడ చాలా ఇంపార్టెంట్ కదా సార్. సో కంపెనీని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, ఫీచర్స్ ఎలా ఉండాలి అనేది.
ఎక్సలెంట్ మేడం. ఇంట్రాడేలో మేజర్గా ఏంటంటే మన ఫ్రంట్ లైన్ స్టాక్స్ బాగా మూమెంట్ వస్తాయి. ఇంట్రాడేలో కానీ మనం సక్సెస్ అవ్వాలంటే top fifty companies, Nifty fifty కంపెనీస్లో మంచి మూమెంట్స్ వస్తాయి. తర్వాత ఏంటంటే ఆ ఆప్షన్ చైన్ ఉంటాయి కాబట్టి మనకి ఏంటంటే బయాస్ అవ్వదు. అంటే అది టెక్నికల్గా స్ట్రాంగ్ అవ్వాలంటే ఆ కంపెనీ మినిమమ్ ఫీచర్స్ ఉండాలి, ఆప్షన్స్ ఉండాలి, వాల్యూమ్స్ ఉండాలి. అలా స్ట్రాంగ్ కంపెనీ ఉంటే కానీ మనం ఇంట్రాడేకి సెలెక్ట్ చేసుకోకూడదు. అట్ the same time మీకు టెక్నికల్గా మంచి స్ట్రాంగ్ ఉండాలి, చార్ట్స్ చూడటం అనేది నేర్చుకోవాలి. ఆ చార్ట్స్లో కూడా మేజర్ టైం ఫ్రేమ్ ఏంటంటే fifteen minutes time frame is the ideal time frame.
అంటే ఇప్పుడు టెన్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ చూస్తారు, కొంతమంది త్రీ మినిట్స్ చూస్తారు, ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ చూస్తారు, కానీ fifteen minutes is the ideal time frame. అలాగే ఇంట్రాడే ఒక ట్రేడ్ లైఫ్ టూ అవర్స్, అంటే మ్యాక్సిమం మన ట్రేడ్ టూ అవర్స్లో క్లోజ్ అయిపోవాలి. అంటే eight candles eight fifteen minutes క్యాండిల్స్లో మనకి అది సక్సెస్ ఆర్ ఫెయిల్యూర్ డిసైడ్ అయిపోతుంది. ఎందుకంటే ఇంట్రాడేలో ఇంపాక్ట్ అయ్యే ఐటమ్స్ ఏంటంటే మార్నింగ్ ఇప్పుడు ఏషియన్ మార్కెట్స్ దాని యొక్క ప్రెషర్ ఇప్పుడు ఓపెనింగ్లో ఉంటుంది. మళ్ళీ ట్వెల్వ్ థర్టీ ట్వెల్వ్ నుంచి వన్ మధ్యలో యూరోప్ మార్కెట్స్ ఓపెన్ అవుతాయి, మళ్ళీ దాని యొక్క పుష్ ఉంటుంది. ఆ తర్వాత త్రీ ఓ క్లాక్కి క్లోజింగ్ క్లోజింగ్ టైం కాబట్టి ఈ యొక్క మార్జిన్ కాల్స్ ఇవన్నీ ఎఫెక్ట్ అవుతుంటాయి. అంటే మనకేంటంటే హైయెస్ట్ పీక్ టైం ఏంటంటే మనం మన బ్రెయిన్ని అంత కన్సిస్టెంట్గా హై లెవెల్లో వాడాలంటే మనకి ఐడియల్ టైము ఈ నైన్ ఫస్ట్ క్యాండిల్ వదిలేసి నైన్ ఫార్టీ ఫైవ్ నుంచి మీరు ట్వెల్వ్ థర్టీ ఆ రేంజ్లో ఒక వన్ టూ ట్రేడ్స్ కనుక మీరు ప్లాన్ చేయగలిగితే ఇంట్రాడేలో సక్సెస్ అవుతాం.
ఓకే, ఈవెన్ అప్డేట్స్ కూడా ఎప్పటికప్పుడు చూస్తూనే ఉండాలి. ఈవెన్ మీరు అన్నట్టు అంటే వరల్డ్ వైడ్గా ఏం జరుగుతుందో అనేది కూడా తెలియాలి.
అవునా?
అంటే సార్ నిన్న స్టాక్స్ కనుక చూసినట్లయితే కూడా అంటే స్వల్ప లాభాలతోనే క్లోజ్ అయినా కూడా మామూలుగా సిచ్యువేషన్స్ అనేవి పశ్చిమాసియా, యుక్రెయిన్ ఇవన్నీ కూడా నెగిటివ్ షేడ్స్ ఉన్నటువంటివి, బట్ ఎఫెక్ట్ ఉంటుంది అనుకున్నాం.
అవును
బట్ మొన్న సక్సెస్లో ఉంది, బట్ నిన్న మాత్రం స్వల్ప చాలా ఏదో లాభాలు, బట్ గరిష్ట స్థాయిని తాకింది.
అవును అవునండి అవునండి మైల్ అవునవును
సో ఇటువంటివి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్లో ఉంటూ ఉంటేనే ఇటువంటివి అటెంప్ట్ చేయొచ్చు.
అప్డేట్ ఉండాలి. అంటే దానికోసం ఇంకోటి మేడం, ఇప్పుడు ఎన్నని చూస్తాం, ఇప్పుడు ఇక్కడ ఉన్న కంపెనీలు ఏడెనిమిది వేల కంపెనీలు ఉన్నాయి, ప్రతిరోజు ఏదో ఒక విషయం ఉంటూనే ఉంటుంది.
ఓకే.
కాబట్టి ఏంటంటే ఇన్ని చూడలేము. ఒక నార్మల్ పర్సన్ మేమంటే అనలిస్టులు కాబట్టి అందరితో చెప్పాలి కాబట్టి చూస్తాం, కానీ అసలు ఇన్ని కూడా అక్కర్లేదు. ఇప్పుడు మీరు ఇంట్రాడే చేయాలంటే ఒక టెన్ టెన్ కంపెనీస్ పెట్టుకోండి. ఆ టెన్ కంపెనీస్లో చార్ట్స్ కొంచెం టెక్నికల్ నాలెడ్జ్ పెట్టుకొని ఆ చార్ట్స్ చూసుకుంటే ఆ సపోర్ట్ లెవెల్స్ రెసిస్టెన్స్ లెవెల్స్ చూసుకుంటే చాలు. ఇప్పుడు నెంబర్ ఆఫ్ ఇంత too much information too much ఇది కూడా అవసరం లేదు.
ఓకే.
ఎందుకంటే మీరు ఇంకా ఇంకా డీప్గా మనం వెళ్తే అసలు మనకి ఎంత ప్రాఫిట్ పర్సంటేజ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఇప్పుడు మనకి సపోజ్ నా దగ్గర ఫైవ్ ల్యాక్స్ ఉన్నాయి, నెలకి ఎంత కావాలి, ఎంత పర్సెంట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, ఒక ఫైవ్ ల్యాక్స్ ఉంది. అది ముందు మనకు అర్థం కావాలి. అసలు ఇప్పుడు మనం అనుకోవటం వేరు, ఇండస్ట్రీ స్టాండర్డ్ వేరు. ఇప్పుడు నేను అనుకుంటా నాకు ఒక ఒక రెండు లక్షల శాలరీ వస్తుందని, కానీ నేను ఒక ఇంటర్వ్యూకి వెళ్తేనే కదా నా యొక్క క్వాలిఫికేషన్కి ఆ యాప్ట్కి నాకు ఎంత ఎలిజిబిలిటీ మార్కెట్ ఎంత డిసైడ్ చేస్తాను.
క్యాపబిలిటీ తెలుస్తుంది.
అలాగే యాక్చువల్గా స్టాండర్డ్ ఏంటంటే సపోజ్ మీరు టెన్ పర్సెంట్ అనుకోండి పర్ మంత్, ఒక టెన్ పర్సెంట్ పర్ మంత్ మనం సంపాదిద్దాం అనుకుంటే మీరు అసలు ఆల్ ఓవర్ వరల్డ్ మొత్తాన్ని బీట్ చేసినట్టు, అంటే one twenty percent per annum. ఇన్ని వేల కంపెనీలు ఇప్పుడు ఒక మన దగ్గర ఉన్న కంపెనీలు కొన్ని వేల కోట్లు ఉన్నాయి, వాళ్ళన్నీ కలిపి యావరేజ్గా ఫిఫ్టీన్ పర్సెంట్ నుంచి థర్టీ పర్సెంట్ మధ్యలో ఇస్తున్నారు ప్రాఫిట్స్, నెట్ ప్రాఫిట్స్. సో మనము okay ten percent per month పెట్టుకున్న చాలా హై టార్గెట్. ఓకే అది తీసుకున్నా మీకు వీక్లీ ఎంత రావాలి, Two percent.
Super.
అంటే ఇప్పుడు నా దగ్గర ఫైవ్ ల్యాక్స్ ఉంది, ఒక టెన్ థౌజండ్ నాకు రావాలి ఫైవ్ ట్రేడింగ్ డేస్లో అంటే అంటే టెన్ థౌజండ్ ఫైవ్ ట్రేడ్స్లో రావాలంటే మీరు ఇలా క్యాలిక్యులేట్ చేసుకుంటే మీకు అప్పుడు ట్రేడ్స్ నెంబర్ కన్నా కూడా యాక్యురసీ కావాలి. ఇప్పుడు నేను ఒకప్పుడు నేను కూడా నైన్ ఫిఫ్టీన్ అయ్యేపాటికి అసలు రెండు మూడు ట్రేడ్లు చేయకపోతే ఏంటో ఉండేది. అలాంటి వాడిని నేను కూడా ఇది చదువుకొని ఇలా కాదు, ఓకే మనం నెంబర్ ఆఫ్ ట్రేడ్స్ కాదు, number of quality trades important.
ఓకే.
So నేను ఇదంతా ఇది నేను చెప్పిన నా ఓన్ కాదు, నేను అసలు బుక్స్ అవి చదివి స్టాండర్డ్స్ ఏమున్నాయనేది మీకు చెప్తున్నాను అనమాట. ఇవాళ ఆపర్చునిటీ కింద తీసుకొని మనం మ్యాక్సిమం ఏం చెప్తున్నారంటే త్రీ ట్రేడ్స్ కన్నా ఎక్కువ చేయకూడదు. ఇంట్రాడేలో మ్యాక్సిమం త్రీ త్రీ ట్రేడ్స్. మీ దగ్గర కోటి రూపాయలు ఉన్నా కానీ మీరు త్రీ ట్రేడ్స్ మ్యాక్సిమం, ఓకే ఇంకా కావాలంటే ఫోర్, ఎందుకంటే పర్ వీక్ టార్గెటే టూ పర్సెంట్. ఇప్పుడు పర్ మంత్ టెన్ పర్సెంట్ వస్తే మనం చాలా బాగా సక్సెస్ అయినట్టు, చాలా బాగా అచీవ్ అయినట్టు. సో టూ పర్సెంట్ మీరు ఇంకా నేను ఫైవ్ పర్సెంట్ పెట్టుకుంటే వన్ పర్సెంట్ టార్గెట్ అంటే హ్యాపీగా ఆడుతూ పాడుతూ చేసుకోవచ్చు మనం.
సరే, ఇంట్రాడే వీటిల్లో ఎందుకు సార్ అంటే ఇటువంటి రీజన్స్ వల్లనే నష్టపోతున్నారంటారా?
ఇదేనండి మెయిన్ మెయిన్ ఏంటంటే ఎంత రావాలనేది ఐడియా లేకపోవటం వల్ల. ఇప్పుడు నాకు టార్గెట్ తెలియదు కాబట్టి నేను నెంబర్ ఆఫ్ టైమ్స్ చేసేస్తున్నాను. ఆ తర్వాత ఏంటంటే ఇప్పుడు ఇంట్రాడే మనకి ఏం చెప్తున్నారంటే ఏ ప్రతి నిమిషం ఏదో ఒకటి చేసేయమంటున్నారు కాబట్టి ఆ ఎన్విరాన్మెంట్ మనని ఎమోషనల్ చేస్తుంది. ఇక్కడ ఏంటంటే ఇంట్రాడే చేసే వాళ్ళందరూ ఒకటి వాడాలి, ఒకటి వాడకూడదు. నిన్న స్టూడెంట్స్ అందరికీ ఇదే చెప్తున్నా, వాడాల్సింది ఏంటి బ్రెయిన్, వాడకూడదు హార్ట్.
ఓకే.
ఇప్పుడు ఎవరు ఏది చెప్పినా కానీ మీరు కనుక మీరు బ్రెయిన్ వాడుతున్నారా హార్ట్ వాడుతున్నారా అంటానికి సెల్ఫ్ చెక్కింగ్ ఏంటంటే ఎవరేది చెప్పినా కానీ ఎందుకు అన్నారంటే మీరు బ్రెయిన్ వాడుతున్నట్టు. ఇప్పుడు నేను చెప్పని ఎవరు చెప్పని కొనమని చెప్పాను ఎందుకు అనే క్వశ్చన్ మీరు వేసుకుంటే మీరు బ్రెయిన్ వాడుతున్నట్టు. లేదు ఆయన చెప్పారు నేను ఏదో ఒకటి కొనేయాలని చెప్పి అప్పులు చేసి లిమిట్లు తీసుకొని ఆప్షన్స్ చేసుకొని ఫ్యూచర్ ఇంప్లిమెంట్ చేసేస్తున్నాను, చెప్పటం ఆలస్యం చేసేస్తున్నాను అంటే మీరు ఎమోషనల్గా ఉన్నారు.
Okay, definitely emotion.
ఎమోషనల్గా ఉన్నంత వరకు ఈ మార్కెట్లో మనం సక్సెస్ అవ్వం.
ఓకే సార్, ఒకసారి కాలర్తో మాట్లాడదాం.
Okay okay okay
Venkatesh గారు హైదరాబాద్ నుంచి. Venkatesh గారు good morning.
Good morning sir. ఇది మేడం గారు, ఈ గుణపాటి ట్రేడింగ్ అకాడమీ ఎక్కడ ఉంది హైదరాబాద్లో?
Nizampet sir, Kukatpally Nizampet Raghav Reddy functional back side ఉంది సార్.
వెంకటేష్ గారు
సార్
Sir
చెప్పండి. ఓకే, అకాడమీ ఎక్కడ ఉంటుంది అనేది కనుక్కోవడానికి చేశారా?
అవునండి, నేను జాయిన్ అవుదాం సార్.
ఓహో, జాయిన్ అవుదామని.
వెరీ గుడ్ సార్. ఇది నిజాంపేట అండి, కూకట్పల్లి. నా ఫోన్ నెంబర్ ఉంది, ఒకసారి నాకు కాల్ చేయండి. మేము మీకు ఇంకా
Nine triple zero eight three eight triple ఫైవ్కి మీరు కాల్ చేయండి వెంకటేష్ గారు. సో అకాడమీకి సంబంధించి డీటెయిల్స్ ఎక్కడ ఎక్కడికి రావాలి ఏంటి సార్ చెప్తారు. ఓకేనా సార్? ఒకసారి వెంకటేష్ గారు ఎలాగో కాల్ చేశారు కాబట్టి అసలు అంటే సెక్షన్స్ ఏ విధంగా ఉంటాయి, ఎలా ట్రైన్ అప్ చేస్తారు ఏంటి అన్నట్టు మీరే అన్నారు హార్ట్ వాడకండి మైండ్ వాడండి అని.
<laughs> బ్రెయిన్ వాడు ఇవే మేడం.
సో సో ఆ విధంగా మీరు ఎలా ట్రైన్ అప్ చేస్తారు వాళ్ళని?
ఈ ఈ ట్రైనప్ ఏంటంటే ఇప్పుడు న్యూ డాక్టర్ కన్నా ఓల్డ్ పేషెంట్ బెటర్ అని నేను ఆల్రెడీ స్టాక్ మార్కెట్లో ఎన్ని ఎన్ని రకాలు నష్టపోవచ్చో అన్ని రకాలు నష్టపోయాను నేను.
ఓకే
కాబట్టి అన్నిట్లో గెయిన్ అయ్యా కాబట్టి అయ్యే ఎక్స్పీరియన్స్లు నేను షేర్ చేస్తూ ఉంటాను. కాబట్టి ఏంటంటే వేరే వాళ్ళు అలా అవ్వకూడదు అని. సో మెయిన్ ఏంటంటే మనకి ఆ సెల్ఫ్ డిసిప్లిన్, ఫైనా ఫైనాన్షియల్ కంట్రోల్, అలాగే చార్ట్స్ని ఎలా చూడాలి, మీరు అన్నట్టు ఇంత టూ మచ్ ఇన్ఫర్మేషన్ ఉన్నప్పుడు ఎలా చేసుకోవాలి, అదంతా ఒక సిస్టమేటిక్గా మీకు వస్తాయి అన్నమాట.
ఓకే
మెయిన్ ఏంటంటే టెక్నికల్ అనాలిసిస్ ఇవాళ మనం కంపల్సరీ నేర్చుకోవాలి. అందులో కూడా చాలా డెప్త్గా చెప్తాం మీకు. అంటే ఇక బేసిక్స్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు. అంటే ఏంటంటే ఈ ఒక సెవెన్ ఎయిట్ ఇండికేటర్స్ ఉంటాయి. అంటే చాలామంది ఒకటి రెండు ఇండికేటర్స్ పెట్టుకుంటారు. అలా కాకుండా ఎనిమిది ఇండికేటర్స్లో మనం మార్కెట్ని చూస్తే మనం యాక్యురేట్గా మార్కెట్ యొక్క ట్రెండ్ని అర్థం చేసుకోగలం. స్ట్రెంగ్త్ ఎక్కడ ఉంది, సో ఎంట్రీ పాయింట్స్ ఎక్కడ ఉంది. మేజర్గా ఏం లేదండి, మార్కెట్లో సక్సెస్ అవ్వాలంటే అండర్ వాల్యూ స్టాక్స్, అంటే ఫ్రంట్ లైన్గా కంపెనీస్ అండర్ వాల్యూ అయినప్పుడు కొనుక్కోవాలి.
ఓకే
ఆ టైంలో ఏంటంటే అంత నాయిస్ ఉంటుంది, ఎవరిని బై చేయనివ్వరు. మనం ఎమోషనల్గా ఉన్నంత వరకు మనం దీనిలో సక్సెస్ అవ్వం. ఇప్పుడు ఒకటే అనుకోవాలి, డబ్బు నాది, నాది డబ్బు నాది, నేను రెస్పాన్సిబుల్.
ఓకే లాస్ అవ్వకూడదు.
సో వేరే వాళ్ళు ఏదో చెప్తుంటాము, వాళ్ళందరి మాటలు విని మనం ఇది కాదు, విన్నా కానీ నా ఓన్ డెసిషన్ నాకు ఉండాలి, నేను ఎంత లాస్ అవుతుంది. ఎందుకంటే మేము మీ అకౌంట్స్ వచ్చి చూడలేం కదా.
ఎస్
సో మీరు ఆ కంట్రోల్ ఉండాలి, ఆ ఫైనాన్షియల్ కంట్రోల్ ఇక్కడ నేర్పిస్తాం.
ఓకే సార్, కాలర్ ఉన్నారు సత్యనారాయణమూర్తి గారు కాకినాడ నుంచి.
ఓకే,
సత్యనారాయణమూర్తి గారు గుడ్ మార్నింగ్ అండి.
Good morning sir.
Good morning అండి.
Ramachandramurthy గారు కూడా good morning sir.
Good morning అండి,
కాకినాడ నుంచి అండి, నా ఫైనాన్స్ బిజినెస్. నా పేరు సత్యనారాయణ రెడ్డి. మీ వీడియో చూడు చూస్తున్నాను సార్ నేను ప్రతిరోజు కూడా.
చెప్పండి సార్.
చాలా బాగా చెప్తున్నారు. ఎందుకంటే తొందరపడి ఎమోషన్ సాల్వ్ చేసుకోలేకని మీరు ప్రతి వీడియోలో చెప్తున్నారు.
అవునండి,
అది ఇన్వెస్ట్మెంట్ కంటే పర్లేదు, మీరు లాంగ్ టర్మ్ కంటే ప్రాఫిట్ వస్తాయి. ఒక రోజు రెండు రోజులు వారం రోజులు చేసుకోవాలంటే ఖచ్చితంగా ట్రైనింగ్ ఉండాలి. అలా వెళ్ళకుండా మీరు ట్రైనింగ్ లేకుండా ఎవరు చేయొద్దని మీరు చెప్తున్నారు. చాలా మనీ సేవ్ చేస్తున్నారు సార్. ఈ హెచ్ఎంటీ ఛానల్ ద్వారా చాలా మంది నాలెడ్జ్ సంపాదించుకుంటున్నారని మీకు చేయాలని చేశాను sir.
thank you sir, thank you.
Thank you thank you అండి.
And one more thing, మీరు నా స్టూడెంటే కదా?
చాలా మంచి నాలెడ్జ్ చేస్తున్నారు sir.
Okay
Thank you sir, thank you.
thank you అండి సత్యనారాయణ గారు. అండ్ సార్, అంటే ఒకటి లిస్ట్ ఉందనుకోండి, మీరు అన్నట్టు వరల్డ్ మొత్తం ఏం జరుగుతుందో తెలుసుకోవాల్సినటువంటి అవసరం లేదు. మినిమంగా కొన్ని కొన్ని విషయాలు తెలిస్తే ఫస్ట్ జర్నీ స్టార్ట్ చేయొచ్చు.
అవునండి,
సో ఈ ఈ టైప్లో ముఖ్యంగా మీరు కొన్ని ఇండికేషన్స్ ఇస్తారు, ఆ లిస్ట్ అవుట్ ఏంటి?
చెప్తాను సార్. మంచి క్వశ్చన్ అడిగారు మేడం. ఇప్పుడు నేను అన్నీ తెలుసుకో, ఇప్పుడు నేను ఇది ఎలా అంటే సార్, ఇప్పుడు ట్రేడింగ్ ఒకటి, ఇన్వెస్ట్మెంట్ కానీ స్టాక్ మార్కెట్ని డ్రైవింగ్తో కంపేర్ చేయొచ్చు.
ఇప్పుడు నేను హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళాలనుకోండి, ఇప్పుడు విజయవాడ దాకా నాకు రోడ్డు ఎలా ఉందో తెలియాలా? తెలియదు కదా. మన కార్ హెడ్ లైట్స్ కొంతవరకు కనపడుతుంటాయి, దాన్ని చూసుకొని ముందుకెళ్తుంటాం. మనకి డ్రైవింగ్కి, సక్సెస్ఫుల్ డ్రైవింగ్కి చాలా ఫస్ట్ ఇంపార్టెంట్ ఏంటి అంటే బ్రేకు, యాక్సిలేటర్ కాదు బ్రేక్. అలాగే ఇప్పుడు మనం స్టాక్ మార్కెట్లో నేను వాళ్ళు స్ట్రాంగ్ అని ఎవరైతే చెప్తున్నారో వాళ్ళందరి ధైర్యం ఏంటంటే స్టాప్ లాస్. అంటే నాకు ఎంత రిస్క్ నేను తీసుకోవాలి, ఇప్పుడు నేను అనుకున్నట్టు అవ్వకపోతే నేనేం చేయాలి. లాస్ అవుతున్న ప్రతి వాళ్ళకి ప్రాబ్లం ఏంటంటే ఇదే.
Okay
లాస్ అవుతున్న వాళ్ళు అసలు ఒక్క ట్రేడ్ కూడా సక్సెస్ లేకుండా లాస్ అవుట్ అనేది ఉండదు.
ఓకే
ఒకప్పుడు ఒక పది ట్రేడ్లు చేస్తే ఒక ఏడెనిమిది ట్రేడ్లు సక్సెస్ అవుతాం. ఆ వచ్చిన డబ్బంతా మిగతా ఈ లూజింగ్ ట్రేడ్స్లో invest reinvest చేసేస్తూ ఉంటాం.
invest okay
even options అయినా కానీ స్టాక్ అయినా కానీ ఇదే.
okay
ఇప్పుడు ఇందాక సార్ ఫోన్ చేశారు, హాల్ కొన్నాను సార్ ఏం చేయాలని, ఇప్పుడు అది తగ్గింది. ఇప్పుడు అదే మనము రిస్క్ని టూ పర్సెంట్ స్టాండర్డ్స్ ఏం చెప్తున్నారంటే మీరు ఇన్వెస్ట్ చేయండి, ఇంట్రాడే చేయండి, ఫ్యూచర్ చేయండి, ఆప్షన్ చేయండి, ఏదైనా చేయండి, మీరు రిస్క్ని ఎలా హ్యాండిల్ చేస్తున్నాం అనే దాని మీదే మనకి డబ్బులు రావాలా వద్దా అని డిసైడ్ అవుతుంది.
important. Okay sir,
ఆ రిస్క్ని చెప్పండి.
thank you thank you so much sir. యాక్చువల్గా మనకు టైం అయిపోయింది, ఇంకా తెలుసుకోవాలని ఉంది బట్ టైం అయిపోయింది.
అయిపోయిందా?
అండ్ స్టాక్స్లో ఎటువంటి అంటే ఇన్స్ట్రక్షన్స్ అనేవి ఎంత ఇంపార్టెంట్, ఎలా ముందుకెళ్ళాలి, ఎలా ఇన్వెస్ట్ చేయాలి, ఎక్కడ ఎప్పుడు, అండ్ ఇవాళ కొన్ని మీరు లిస్టెడ్ కంపెనీస్ కూడా ఇచ్చారు, మంచి పర్ఫార్మెన్స్తో ఉన్నాయి అని చెప్పేసి.
అవునండి అవునండి అవునండి.
Thank you thank you so much sir. And okay, ఒకవేళ మీరు గానుగపాటి అకాడ ట్రేడింగ్ అకాడమీలో జాయిన్ అవ్వాలంటే nine triple zero eight three eight triple five call చేసి మరిన్ని వివరాలు తెలుసుకోవచ్చు.
Thank you sir, thank you very much, thank you.
ఆన్లైన్ క్లాసెస్ కూడా ఉంటాయి. సో ఇది వాళ్ళ బిజ్ బజ్. చూస్తూనే ఉండండి hmtv.